ఒక మహిళా ఐఏఎస్ మంత్రి మీద ఎన్టీవీలో వచ్చిన కథనాల తర్వాత దాని మీద SIT ఏర్పాటు చేయడం, ఎన్టీవీకి చెందిన ఎన్టీవీలో పనిచేస్తున్న ముగ్గురు జర్నలిస్టులను అరెస్టు చేయడం, వాళ్ళు బెయిల్ మీద విడుదలవడం, ఈ మొత్తం వ్యవహారం నేపథ్యంలో మనం దీన్ని ఎట్లా చూడాలి? అసలు ఎన్టీవీలో వచ్చిన కథనం అలా రాయడము, అలా ప్రసారం చేయడం సరైనదేనా? పోలీసులు ఆ ముగ్గురు జర్నలిస్టులను అరెస్ట్ ముగ్గురులో ఒకరిని వెంటనే విడుదల చేశారు, ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఆ ఇద్దరిని అరెస్ట్ చేయడం అనేది సరైనదేనా? ఇందులో రాజకీయ కోణం ఇంకేమైనా ఉందా? వీటి మీద మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం. ఇవాళ చాలా కాలంగా మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా జర్నలిజం Yellow Journalism అయిపోయింది. ఒకటేమో అధికార పక్షానికి మద్దతు తెలిపే జర్నలిజం, ఇంకొకటేమో అవాకులు చెవాకులు పేలి మనుషుల మీద, వ్యక్తుల మీద, వ్యక్తుల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ తమ టీఆర్పీ రేట్లను, యూట్యూబ్లో అయితే తమ యూసును పెంచుకునే ఒక వ్యాపారంగా మారిపోయింది. ఎప్పుడు మీడియా అనేది వ్యాపారమే కానీ మరింత జుగుప్స కలిగించే వ్యాపారంగా, వ్యాపారం కోసం మాత్రమే ఏ పనైనా చేయడానికి సిద్ధపడే దానిగా మారిపోయింది. ఒక్క ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియాలే కాదు, ప్రింట్ మీడియా కూడా దాదాపు ఆ విధంగానే మారిపోయిన పరిస్థితి భారతదేశంలో. ఎవరైనా నిజాయితీగా ప్రజల పక్షము, అణగారిన వర్గాల పక్షము నిలబడి వార్తలు ప్రసారం చేస్తున్నారా, వార్తలు రాస్తున్నారా అని చూస్తే, భూతద్దం పెట్టుకొని వెతికితే ఎవరో ఒకటి రెండు కనిపించవచ్చు తప్ప పెద్దగా ఏమీ మనకు కనిపించదు. స్వతంత్రం వచ్చిన కొత్తలో ప్రజల కోసం మాత్రమే జర్నలిజం నడిచిన కాలం నుంచి పైసల కోసం మాత్రమే, డబ్బుల కోసం మాత్రమే జర్నలిజం అనే స్థాయికి వాళ్ళ దిగజారిపోయింది. జర్నలిస్టు అని ఒక జర్నలిస్ట్ అని చెప్పుకోవడం ఒకప్పుడు సమాజంలో ఎంత గొప్పగా ఉండేదో, ఇప్పుడు జర్నలిస్టులు అంటే సమాజం అంత ఈసడించుకునే పరిస్థితి వచ్చింది. ఒక మహిళ మీద వాళ్ళు ఐఏఎస్ కాదా, ఇంకోటా ఇంకోటా కాదు, ఒక మహిళ మీద కానీ వ్యక్తులకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను బాత్రూంలో భూతద్దం పెట్టి చూసే విధంగా తయారవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. జర్నలిజం అనేది ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశాలే ఉండాలి అనేది మనం నేర్చుకుంటాం జర్నలిజంలో. ప్రజలకి ఏ ప్రయోజనం లేని వార్తలు, ప్రజలకి ఏ ప్రయోజనం లేని దేన్ని కూడా మనం రాయొద్దు, చూపించాల్సిన అవసరం లేదు. రాజకీయాలు ప్రజలకు ప్రయోజనానికి సంబంధించిందే, కొంత ఎంటర్టైన్మెంట్ కూడా ప్రజలు ఎంటర్టైన్మెంట్ కావాలి ప్రజలకు కాబట్టి సినిమా వార్తలు కూడా రాస్తున్నారేమో. ప్రధానంగా ప్రజలకు ఏ సమస్యలైతే ప్రజలు రోజువారీ సమస్యలతో సతమతమవుతున్నారో, ముఖ్యంగా అధికారం ఉన్న వాళ్ళతో, ప్రభుత్వాలతో ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని ప్రజల తరపున ప్రభుత్వానికి, అధికారులకు, అధికార పక్షాలకు చూపించడం అనేది జర్నలిస్టుల బాధ్యత. ఆ బాధ్యతను నిజంగానే నిర్వర్తిస్తున్నామంటే అది లేదనే చెప్పాలి. తమ టీఆర్పీల కోసమో లేకపోతే పత్రికలు అమ్ముకోవడం కోసమో వ్యక్తిగత విషయాలను ప్రధానంగా చూపించే ఒక పద్ధతిగా మారిపోయింది. చూపించడం అనేది ఒక పద్ధతిగా మారిపోయింది. కొంతకాలంగా ఇది రాను రాను చాలా వెర్రితలలేస్తూ ఉంది. ఇది యూట్యూబ్లో అయితే ఇంకా దారుణంగా ఉంది. ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు కూడా ఆ పరిస్థితి దాపురించడం అనేది చాలా దుర్మార్గం. ఇవాళ ఒక మహిళా ఐఏఎస్ని, ఆమె ఎవరైనా కావచ్చు, పేరు వాళ్ళు రాయలేదు, మంత్రి ఎవరనేది పేరు వాళ్ళు రాయలేదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. దానికి వాళ్ళు రాసిన, ప్రసారం చేసిన వార్తకి ఎలాంటి ప్రజా ప్రయోజనం లేదు, ప్రజలకు అది అవసరం లేదు, దానివల్ల ప్రజలకు వచ్చే నష్టము లేదు, లాభము లేదు. వ్యక్తిగత విషయాలను ప్రసారం చేయడము, వ్యక్తిగత విషయాలను పేపర్లలో రాయడం అనేది చాలా దుర్మార్గమైనది. ఇది భావ ప్రకటన స్వేచ్ఛ కాదు. ఇది జర్నలిస్టులు తమకు ప్రెస్ స్వేచ్ఛ ఉన్నది అని ఫీల్ అవుతుంటారు జర్నలిస్టులు. చాలామంది జర్నలిస్టులకు చాలా స్వేచ్ఛ ఉందని ఫీల్ అవుతుంటారు. మన రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛ అనే దాంట్లో భాగంగానే జర్నలిస్టులకు స్వేచ్ఛ ఉన్నది తప్ప జర్నలిస్టులకు ప్రత్యేకమైన స్వేచ్ఛ అంటూ ఏమీ లేదు. భావ ప్రకటన స్వేచ్ఛలో ప్రజలు ఇప్పుడైతే సోషల్ మీడియాలో వాళ్ళు కూడా రాయగలుగుతున్నారు. అంతకు ముందైతే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు పెద్దగా ప్రపంచానికి తెలిసేది కాదు. అదే విషయం మనకు ఆ భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే పేపర్లో ప్రింట్ చేస్తాం, ఛానల్స్లో ప్రసారం చేస్తాం, అంతే తప్ప ప్రత్యేకంగా ఏదైనా చేసే హక్కు, వ్యక్తుల జీవితాల్లోకి తొంగి చూసే హక్కు, వ్యక్తుల బెడ్రూముల్లోకి కెమెరాలు పెట్టే హక్కు, బాత్రూముల్లో భూతద్దాలు పెట్టే చూసే హక్కు జర్నలిస్టులకు లేదు. ఇది ఖచ్చితంగా నేరము. నైతికంగా కూడా సరైనది కాదు, ఇది దుర్మార్గమైనది. చట్ట ప్రకారం కూడా ఇది నేరము. ఈ నేరాన్ని జర్నలిస్టులు పదే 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 చేస్తున్నారు. కొన్ని చేయడానికి నిన్న ఈ మొన్నటి కథనానికి సంబంధించి ఇది జర్నలిస్టులు వ్యక్తిగతంగా తమకేదో నచ్చేవో టీఆర్పీ పెంచుకోవడానికో తమ పేరు సంపాదించుకోవడానికో చేసిన స్టోరీ కాదు. నాకు తెలిసి ఇది యాజమాన్య ప్రయోజనాల కోసం యజమానులు చేయించిన స్టోరీ, లేదు రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది రాజకీయ నాయకులు చేయించిన స్టోరీ మాత్రమే. ఇది యజమానులకు తెలియకుండా, ఒకవేళ రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ నాయకులు చేయించింది అయినప్పటికీ యాజమాన్యానికి తెలియకుండా ఉంటుందా? ఇది యాజమాన్యానికి తెలిసి జరిగింది, తెలిసే ప్రసారం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకు ఆ ఛానల్లో ప్రతి ఒక్కళ్ళకు తెలిసే జరిగింది. ఇదేదో పొరపాటున కింది నుంచి వచ్చింది, హఠాత్తుగా వెళ్ళిపోయింది కాదు. ఎందుకంటే ఆ ఛానల్ కాంగ్రెస్కు మద్దతు, ఎలక్షన్స్ అప్పటి నుంచి అంతకు ముందు నుంచి కూడా కాంగ్రెస్కు మద్దతుగా నిలబడ్డ ఛానల్, కాంగ్రెస్ కోసం ఇప్పటికీ పనిచేస్తున్న ఛానల్, కాంగ్రెస్ వార్తలను ప్రధానంగా ఇస్తున్న ఛానల్, రేవంత్ రెడ్డికి మద్దతుగా వార్తలు ఇస్తున్న ఛానల్. అలాంటి ఛానల్ ఒక కాంగ్రెస్ మంత్రికి వ్యతిరేకంగా ఒక వార్త ఇచ్చిందంటే, కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తున్న ఒక ఐఏఎస్కు వ్యతిరేకంగా వార్త ఇచ్చిందంటే చిన్న విషయం కాదు. ఇందులో ఖచ్చితంగా ఏదో ఒక కుట్ర దాగి ఉంది. ఈ కుట్ర ఖచ్చితంగా బహిరంగం కావాల్సిందే. జర్నలిస్ట్ అయినా దీన్ని బయట పెట్టాలి, ఈ కుట్ర ఎందుకు జరిగింది అనేది. ఇటువంటి కుట్రలు చేయడానికి ఎవరికి అవసరం ఉన్నది? ఇటువంటి వ్యక్తిత్వ హననం చేసి ఎవరి ప్రయోజనాలు, ఈ వ్యక్తిత్వ హననం చేయడంలో ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయి? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయము. ముఖ్యంగా జర్నలిస్ట్ సమాజం దీని గురించి ఆలోచించాలి. ఎవరి కోసమో మనం బలి పశువులం కావద్దు. మనను బలి పశువులుగా చేసి కొంతమంది తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు. ప్రతిసారి చూస్తారు, గతంలో చూశారు, ఇదే పని చేశారు, ఇప్పుడు అదే పని చేస్తున్నారు, రేపు కూడా అదే పని చేస్తారు. రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద అధికారులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ ప్రయోజనాల కోసం మనను బలి పశువులుగా చేసే కుట్ర నడుస్తున్నది. మన భుజాల మీద తుపాకీ పెట్టి ఇంకెవరినో కాల్చదలుచుకున్నారు వాళ్ళు. మీరేసిన కథనం ద్వారా ఎవరినో కాల్చదలుచుకున్నారు, ఎవరి రాజకీయ జీవితాన్నో నాశనం చేయదలుచుకున్నారు, లేకపోతే ఇంకా అధికారులు ఎవరినో దెబ్బతీయదలుచుకున్నారు. దానికోసం వాళ్ళు ఈ కథనాన్ని వండారు. మీరు జర్నలిస్టులు ప్రసారం చేసిందని చెప్తున్నప్పటికీ ఇది జర్నలిస్టుల పెద్దగా దీంట్లో జర్నలిస్టుల పాత్ర ఉందని నేనైతే అనుకోవటం లేదు. యాజమాన్యానికి తెలిసి రాజకీయ ప్రయోజనాల కోసం జరిగిన ఈ కథంతా జర్నలిస్టులను బలిపెట్టింది, జర్నలిస్టులను అరెస్టుల దాకా వెళ్ళింది.
జర్నలిజం ఇంత ఒక నిజంగానే జర్నలిజం దారుణంగా దిగజారిపోయింది. జర్నలిజం స్వేచ్ఛ అంటే, పత్రికా స్వేచ్ఛ అంటే, మీడియా స్వేచ్ఛ అంటే ఇవాళ జర్నలిస్టుల స్వేచ్ఛ కాదు, జర్నలిస్టులకు రాయడానికి సంబంధించిన స్వేచ్ఛ కాదు. జర్నలిస్టుల స్వేచ్ఛ అంటే, మీడియా స్వేచ్ఛ అంటే, పత్రికా స్వేచ్ఛ అంటే యాజమాన్యాల స్వేచ్ఛ మాత్రమే. అలా తయారైపోయింది ప్రస్తుతం. యజమాన్యాల స్వేచ్ఛ అది యజమాన్యాల కోసమే వార్త తయారవుతుంది, యజమాన్యాల కోసమే వార్త ప్రింట్ అవుతుంది లేదా వార్త ప్రసారం అవుతుంది, యజమానుల ప్రయోజనాలు కాపాడడం కోసం. లేదు ఆ యజమానులు ఇంకెవరి కోసమో వాళ్ళ ప్రయోజనాలు కాపాడి దాని ద్వారా తాము ప్రయోజనం పొందుదామనుకునే యాజమాన్యం అనుకోవడం వల్ల కూడా ఈ విధమైన కథనాలు ప్రసారమవుతుంటాయి, ప్రచురితమవుతుంటాయి. దీనివల్ల నష్టపోయేది చివరికి జర్నలిస్టులే. జర్నలిస్టుల మీదనే కేసులు వస్తాయి, జర్నలిస్టులే అరెస్టులు అవుతుంటారు. జర్నలిస్టుల జీవితాలు ఎంత, వాళ్ళ జీతాలు ఎంత, వాళ్ళ బతుకెంత, వాళ్ళ రోజువారీ వాళ్ళు పడుతున్న రిస్క్, వాళ్ళు చేస్తున్న రిస్కులో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో అంతంత మాత్రంగా ఉన్న జీవితాలు వాళ్ళవి, అంతంత మాత్రం ఉన్న జీతాలతో బతుకుతున్న వాళ్ళు కింది స్థాయిలోనైతే సింగర్ లెవెల్లో జీతాలే ఉండని పరిస్థితి, కొన్ని కొన్ని చోట్ల ఎదురు పైసలు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఇవాళ జర్నలిస్టుల బతుకులు అగమ్యగోచరంగా అయిపోయిన బతుకులు. అలాంటి వాళ్ళ మీద మళ్ళీ కేసులు పైనుంచి ఎవరి కోసం, యజమానుల కోసమో ఇంకొక రాజకీయ నాయకుల కోసమో కేసులు పెట్టించుకోవాల్సిన పరిస్థితి. ఇంకొకటి, పోలీసుల ఈ మొత్తం వ్యవహారంలో పోలీసుల తీరు, పోలీసులు వ్యవహరించిన తీరు చట్టబద్ధంగా ఉందా, చట్ట అతీతంగా ఉందా అనేది మనం మాట్లాడుకుంటే అన్నిటికంటే ముఖ్యంగా చాలా అతిగా ప్రవర్తించారు పోలీసులు అనేది అర్థమవుతుంది. ఇక్కడ జర్నలిస్టులు ఎట్లనో పోలీసులు కూడా అంతే. జర్నలిస్టులు ఎట్లా మధ్యలో బలవుతున్నారో పోలీసులు కూడా అలా బలి కావాల్సిందే. పైనుంచి ఆర్డర్స్ రావడం, పోలీసులు ఆ విధంగా యాక్ట్ చేయడం, ఎలా యాక్ట్ చేయాలంటే అలా యాక్ట్ చేస్తుంటారు. ఇలాంటి వ్యవహారాల్లో ఇప్పుడు ఒకవైపు ఉన్నది ఐఏఎస్ ప్లస్ ఒక మంత్రి కాబట్టి ఐఏఎస్లు అందరూ కలిపి ఐఏఎస్ సంఘం తరపున పోలీసులకు రిపోర్ట్ ఇచ్చారు, కంప్లైంట్ చేశారు. కాబట్టి పోలీసులు ఇంత సీరియస్గా రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి వాళ్ళు పెట్టిన కేసు పెట్టినప్పుడు సిట్ వేసిరు దీని మీద గవర్నమెంట్. చాలా వాటి మీద వేయని సిట్టు దీని మీద ఎందుకు వేశారో కూడా అర్థం కాదు. అనేక ముఖ్యమైన కేసులు ఉన్నప్పుడు కూడా వేయని సిట్టు ఇలాంటి దాని మీద వేయడం అనేది నిజంగా ఇందులో ఏదో ఖచ్చితంగా వెనకాతలు ఏదో గూడు పుటాను ఉన్నదనడానికి ఇది ఒక గుర్తు. సిట్టు వేశారు, వెంటనే రియాక్ట్ అయింది సిట్టు, కేసు పెట్టిండ్రు. పెట్టిన కేసులో ఏ సెక్షన్లు కూడా 7 సంవత్సరాలకు పైబడి శిక్ష పడే సెక్షన్లు కావు. అన్ని సెక్షన్లు 7 సంవత్సరాల లోపు ఉన్న 7 సంవత్సరాల లోపు శిక్ష పడే సెక్షన్లే. చాలా పెట్టారు వాళ్ళు, 4, 5 పెట్టారు, తర్వాత మళ్ళీ పెట్టారనేది ఆ రోజు దొంతు రమేష్, ఇందులో అరెస్ట్ అయిన దొంతు రమేష్ చెప్పాడు, ఇంకొన్ని కూడా పెట్టారనేది. ఈ ఎందులో కూడా ఏ సెక్షన్ కూడా 7 సంవత్సరాల శిక్ష కంటే తక్కువ ఉన్నాయి, లోపు ఉన్నవే, 2, 3, 4 సంవత్సరాల శిక్షలు ఉన్నవే. బిఎన్ఎస్ సెక్షన్ 480, గతంలో సిఆర్పిసి 436 ప్రకారం 7 ఏళ్ల లోపు శిక్ష పడే సెక్షన్లలో పోలీస్ స్టేషన్లోనే బెయిల్ ఇవ్వాల్సి ఉంటుంది, బెయిల్ ఇవ్వచ్చు, పోలీసులే బెయిల్ ఇచ్చేయచ్చు, వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపాల్సిన అవసరం లేదు అని మన చట్టమే చెప్తున్నది. మరి అలాంటప్పుడు వాళ్ళను అరెస్టు చేయడం, అర్ధరాత్రులు దాడులు చేయడం, పెద్ద హంగామా సృష్టించడం, ఒక సుధీర్ అనే జర్నలిస్ట్ ఇల్లు తలుపులు కూడా పగలగొట్టారని చెప్తున్నారు. తలుపులు బద్దలు కొట్టడం ఎందుకు ఇవన్నీ? దానికి సజ్జనారావు జవాబు చెప్తాడు, మేము ముందే నోటీసులు ఇచ్చాము, కానీ దొంతు రమేష్ విదేశాలకు పారిపోతున్నాడు కాబట్టి ఎయిర్పోర్ట్లో ఆయనను పట్టుకోవాల్సి వచ్చింది, రాత్రి ఎయిర్పోర్ట్ విదేశాలకు పారిపోతుంటే అని పట్టుకోవాల్సి వచ్చింది అని. అది ఒకవేళ నిజమే అనుకుందాం. విదేశాలకు పోతున్న దొంతు రమేష్ మాత్రమే, ఇంకొక ఇద్దరు కాదు, చారి అండ్ సుధీర్ ఇద్దరు విదేశాలకు పోవటం లేదు. వాళ్ళని ఎందుకు అర్ధరాత్రి అరెస్టులు చేశారు? వాళ్ళు ఎక్కడికి పోయేవాళ్ళు కాదు, మళ్ళీ రేపు ఆఫీస్కే వస్తారు. వాళ్ళు ఇంటికి పోయిన వాళ్ళు రేపు ఆఫీస్కే వస్తారు, లేదు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు ఎక్కడికి పోతారని అరెస్ట్ చేశారు? వాళ్ళకి నోటీసులు పంపించి అసలు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంది? అరెస్ట్ చేసి హంగామా సృష్టించి ఇంటరాగేషన్ చేసి అర్ధరాత్రి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకుపోయి అంత ఎందుకు హడావుడి చేశారు? ఒక రోజంతా ఎందుకు హడావుడి చేశారు దీని మీద? దీని అంతటికీ వెనకాతల ఏదో కారణం ఉంది. ఆ కారణం ఏందో బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఎవరి కోసం పోలీసులు ఇంత హడావుడి చేశారు? ఎవరిని మెప్పించడం కోసం పోలీసులు ఇంత హడావుడి చేశారు, హంగామా సృష్టించారు?
ఒకవేళ దొంతు రమేష్ విదేశాలకు పోతున్నాడు కాబట్టి అరెస్ట్ చేశామని చెప్తున్నాడు కదా, విదేశాలకు పోయి అక్కడ ఏమైనా సెటిల్ అవుతాడా దొంతు రమేష్? సెలవులకేగా పోతున్నాడు, 4-5 రోజుల్లో మళ్ళీ వస్తాడు కదా, ఎక్కడికి వెళ్ళిపోతాడు అతను? ఒకవేళ వెళ్ళినా సరే వచ్చేస్తాడు కదా మళ్ళీ. ఇదేమి చాలా సీరియస్ కేసా? మీరు పెట్టిన సెక్షన్ అత్యంత సీరియసా? మర్డర్ కేసో కుట్ర కేసో లాంటివి కూడా కాదు కదా. మరి ఎందుకోసం ఆ విధంగా అర్ధరాత్రి ఆయన వెళ్తున్నప్పుడు ఆయన మీద దాడి చేసి పట్టుకురావడం ఎందుకు వచ్చింది, ఎందుకు జరిగింది? ఇళ్ల మీద దాడి ఎందుకు చేశారు? ఇవన్నీ కూడా ఇంత హడావుడి హంగామా, అర్ధరాత్రి హంగామా అంతా కూడా చూస్తూ ఉంటే ఖచ్చితంగా దీని వెనక ఇంకేదో దాగి ఉందనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇది ఎవరి ప్రయోజనాల కోసము, ఎవరిని ఖుషి చేయడానికి, ఎవరిని కళ్ళల్లో ఆనందం చూడడానికి, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి పోలీసులు ఈ విధంగా ప్రవర్తించారో బయటపడాల్సి ఉన్నది. ఇంకొకటి, ఇంత చేసిన తర్వాత వాళ్ళు చివరికి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లారు. మేజిస్ట్రేటు వీళ్ళకి రిమాండ్ విధించడానికి ఒప్పుకోలేదు. అది వాళ్ళకి తెలియదా పోలీసులకు? వాళ్ళు పెట్టిన సెక్షన్లు ఏంటి? ఆ సెక్షన్ల ప్రకారం వాళ్లకు రిమాండ్ విధించడానికి మెజిస్ట్రేట్ ఒప్పుకోవడం, అసలు రిమాండ్కి తీసుకెళ్లాల్సిన అవసరమే లేదు అనే విషయం పోలీసులకు తెలియకపోవడం ఏంటి? కానీ మెజిస్ట్రేటు ఒప్పుకోలేదు. అది వాళ్ళను బెయిల్ మీద ఇద్దరు జర్నలిస్టును విడిచిపెట్టారు. ఒక జర్నలిస్టు ముందుగానే పోలీసులు అదుపులోకి తీసుకున్న జర్నలిస్ట్ని ఇంటరాగేషన్ చేసిన తర్వాత అరెస్ట్ చేయకుండానే విడిచిపెట్టారు. వీటన్నిటితో పాటు పోలీసులు చేసిన ఈ అతి అనేది అర్థమవుతుంది. ఇందులో చట్టబద్ధత పెద్దగా సీరియస్గా చట్టబద్ధత లేదు, వాళ్ళు చేసిన హంగామాలో చట్టబద్ధత లేదు అనేది మేజిస్ట్రేట్ తీర్పు వల్ల తేలిపోయింది. అయితే ఇంకొకటి ఏంటంటే, అర్ధరాత్రి దొంతు రమేష్ను అరెస్ట్ చేశారు, ఇంకో ఇద్దరు జర్నలిస్టులను అరెస్ట్ చేశారు. కానీ నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు ఎన్టీవీలో కనీసం దీని గురించి వార్త లేదు. ఎందుకు? వాళ్ళను అరెస్ట్ చేసినట్టు, ఇలా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసినట్టు, ఇంటి మీద దాడి చేసి ఇంకొక జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినట్టు, ఇంకొక జర్నలిస్ట్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుంటే అరెస్ట్ చేసినట్టు అసలు వార్తే లేదు ఎందుకని? రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీల నాయకులు ఈ అరెస్టులను ఖండించడం, జర్నలిస్ట్ సంఘాలు ఈ అరెస్టులు ఖండించడం, చివరికి కాంగ్రెస్ నాయకులు కూడా ఈ అరెస్టులను ఖండించడం మొదలుపెట్టిన తర్వాతనే ఎన్టీవీ ఈ వార్తలు ప్రసారం చేయడం మొదలుపెట్టింది, వాళ్ళ జర్నలిస్టుల అరెస్టులను ఖండించడం మొదలుపెట్టింది. దీంట్లో కూడా ఏమో అనుమానాలు కనబడడం లేదు. తమ జర్నలిస్టు అరెస్ట్ అయితే వాళ్లకు మద్దతుగా నిలబడాల్సిన ఛానలు, అరెస్టు కాగానే రియాక్ట్ కావాల్సిన ఛానలు, అర్ధరాత్రి అరెస్ట్ అయితే నెక్స్ట్ డే మధ్యాహ్నం దాకా ఎందుకు మాట్లాడలేదు? దీంట్లో కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మూడు అనుమానాలకు జవాబులు రావాల్సి ఉంది. ఒకటి, ఈ కథనం ప్రసారం అవడానికి వెనక ఎవరు కారకులు, ఎవరు, ఎవరి ప్రయోజనాల కోసం ఈ కథనం ప్రసారమయ్యింది? రెండు, పోలీసులు అంత అతిగా ఎందుకు వ్యవహరించారు? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం అతిగా వ్యవహరించారు? మూడు, ఈ కథనం ప్రసారమైన ఛానల్ ఎన్టీవీ అర్ధరాత్రి జర్నలిస్టులు అరెస్ట్ అయితే నెక్స్ట్ డే మధ్యాహ్నం దాకా ఎందుకు కనీసం స్పందించలేదు, ఆ వార్తను తమ ఛానల్లో వేయలేదు? ఈ మూడిటికి జవాబులు తేలాల్సిన అవసరం ఉంది. జవాబులు వెతకాల్సిన పని జర్నలిస్టులదే. Thank you very much.